కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. మరలా అత్రి మహాముని అగస్త్యుడికి ఇలా వివరించాడు. కుంభసంభవ, ఆ శ్రీహరి దుర్వాసుణ్ణి ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకా ఇలా చెప్పాడు. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుణ్ణి శపించిన విధంగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారాలు ఎత్తడం కష్టం కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వాలి. కాబట్టి అందుకే నేను అంగీకరించాను. బ్రాహ్మణుల మాట అసత్యమైతే వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడడం, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండడం నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భోంచేయకుండా వచ్చినందుకు అతడు ఎంతో బాధపడి బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశం మొనర్చాడు. ఆ కారణం వల్ల విష్ణు చక్రం నిన్ను బాధించాలి అనుకుంది. ప్రజారక్షణమే రాజధర్మం కాని ప్రజాపీడనం కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైతే వాణ్ణి జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయితే మరొక విప్రుడే దండించాలి. ధనుర్బాణాలు ధరించి ముష్కరుడై యుద్ధానికి వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుడిని దండించుట కంటే పాతకం లేదు. విప్రుణ్ణి హింసించువాడు, హింసింపచేసేవాడు బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. బ్రాహ్మణుణ్ణి సిగబట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రద్రవ్యాన్ని హరించేవాడు, బ్రాహ్మణుణ్ణి గ్రామం నుండి తరిమినవాడు, విప్ర పరిత్యాగం చేసినవాడు బ్రహ్మహంతకులే అవుతారు. కాబట్టి ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియు విప్రోత్తమును అయిన దుర్వాసుడు నా మూలాన ప్రాణ సంకటం పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడిని అయ్యానే అని పరితాపం పొందుతున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని దగ్గరకు వెళ్ళు. అందువల్ల మీ ఇద్దరికీ శాంతి కలుగుతుంది అని విష్ణువు దుర్వాసుడికి నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్త వింశోధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణం సంపూర్ణం.